అందరికీ నమస్కారం. ఈ నెల ఆరున వైశాఖ అమావాస్య శని జయంతి రాబోతుంది. ఈరోజే పంచగ్రహ కూటమి కూడా ఏర్పడబోతోంది. ఇది చాలా పవర్ఫుల్ రోజు. శనిదేవుడికి ఎంతో ఇష్టమైన రోజు. వైశాఖ అమావాస్య నాడు శనిదేవుడు పుట్టాడు. అందుకే ఇది శనిదేవుడికి ఎంతో ఇష్టమైన అమావాస్య అని శాస్త్రాలు చెప్తున్నాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం తొమ్మిది గ్రహాలలో శనికి ప్రత్యేక స్థానం ఉంటుంది. ఒక వ్యక్తిని శిక్షించటం లేదా ఆశీర్వదించడం కోసం శని అనుగ్రహం తప్పనిసరి అని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. పురాణాల ప్రకారం ఛాయాదేవి సూర్యదేవుడు కుమారుడైన శనిదేవుడు వైశాఖ మాసంలోని అమావాస్య రోజున జన్మించాడు. అందుకే వైశాఖ మాసంలోని అమావాస్య రోజున శని జయంతి జరుపుకునే సాంప్రదాయం ఉంటుంది. శనిదేవుడిని న్యాయదేవుడు అంటారు. కర్మకు అధిపతి శని మానవులు చేసే పనుల ప్రకారం ప్రతిఫలాన్ని ఇస్తాడు. మానవ జీవితంపై శనిదేవుడి ప్రభావం చాలా అధికంగా ఉంటుంది. నిజానికి శని భగవానుడు మనసారా పూజించి ఆరాధించే భక్తులను కష్టాల నుంచి గట్టెక్కించే కలంకం లేని కరుణామూర్తి. శనిదేవుడు నీతిమంతుడు. చెడు చేస్తే చెడు ఫలితాలు, మంచి చేస్తే మంచి ఫలితాలు తీసుకురాగలడు. కాబట్టి తప్పులు చేయని వారు శనిదేవుణ్ణి పూజి భయపడవలసిన పని లేదు. ఎందుకంటే శనిదేవుడు ఎవరిని అనవసరంగా హింసించడు. శనీశ్వరుడి నామంలో శని ఈశ్వరుడు అనే శబ్దం రావడంతో ఈయన కూడా పరమేశ్వరుడిలాగా వెంకటేశ్వరుడిలాగా మనల్ని అనుగ్రహిస్తాడని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. శని ప్రభావంతో ఎవరైతే ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారో వారందరూ కూడా ఈ శని జయంతి రోజున ప్రత్యేక పూజలు చేయడం వల్ల కష్టాలన్నీ తొలగిపోతాయని, శని దోషం లేదా శనికి సంబంధించిన ఇతర సమస్యలన్నీ తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. శనిదేవుని ప్రసన్నం చేసుకోవడానికి, శని దోషం నుండి బయటపడేందుకు శని జయంతి ప్రత్యేకమైన రోజుగా పరిగణించబడుతుంది. శని దోషం అంటే ఎన్ని సమస్యలు వస్తాయి, కోరిన కోరికలు తీరవు, వ్యాపార నష్టాలు, ఆర్థిక కష్టాల వంటివి ఎదుర్కొంటారు, కోర్టు కేసులు తేలవు, శత్రువులు పెరుగుతారు, రోగాలు నయం కావు, ఇలా ఎన్నో సమస్యలు ఉంటాయి. శని జయంతి అనేది శనిదేవుడి అనుగ్రహం పొందేందుకు అనువైన సమయం. ఈ రోజున శనిదేవుడిని అతడికి ప్రీతిపాత్రమైన నీలం రంగు పువ్వులు, శమి ఆకులు, నల్ల నువ్వులు, నువ్వుల నూనె వంటి వాటితో పూజించాలి. ఫలితంగా శని దోషం, శని ప్రభావం పోతుంది. శని జయంతి నాడు ఏదైనా శనీశ్వర ఆలయానికి వెళ్ళి శనిదేవుడికి నమస్కరించాలి. ఓ గిన్నెలో నువ్వుల నూనె వేసి అందులో ప్రతిబింబాన్ని చూసుకొని దానం చేయాలి. ఇలా చేస్తే శని దోషం పోతుంది. శని పీడ పోవాలంటే శనిదేవుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేయాలి. ఇక శనిదేవుడి పుట్టినరోజు అయిన శని జయంతి రోజు ఏం చేసినా చేయకపోయినా ఈ చెట్టును ముట్టుకుంటే చాలు శని దోషాలు పోతాయి, రాహు దోషాలు, గ్రహ దోషాలు కూడా పోతాయి. మీకు ఉండే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు కోట్లకు పడగెడతారు. మీ జీవితం అద్భుతంగా మారుతుంది. వద్దన్న ఐశ్వర్యం వస్తుంది. సుడి తిరిగిపోతుంది అని పండితులు చెప్తున్నారు. మరి శని జయంతి రోజు ఏ చెట్టును తాకాలన్న విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. వైశాఖ అమావాస్యతో కలిసి వస్తున్న శని జయంతి రోజు మీరు ఏం చేసినా చేయకపోయినా శుచిగా స్నానం చేసుకొని దగ్గరలో ఎక్కడైనా శని జమ్మి చెట్టు ఉంటే ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి పదకొండు సార్లు చెట్టును ముట్టుకోండి. ఇలా ముట్టుకుంటే శని దోషాలు, రాహుకేతు దోషాలు పోతాయి. శనిదేవుడు అనుగ్రహం కలుగుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, కష్టాలు పోతాయి. ఏం చేయాలి అంటే ఈరోజు దగ్గరలో ఉండే జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి ముందు చెట్టుకు కొన్ని నీళ్లు పోయండి. తర్వాత జమ్మి చెట్టు మొదట్లో కొన్ని ఒక చిన్న ప్రమిదను పెట్టి నువ్వుల నూనె పోసి దీపం వెలిగించండి. ఆ దీపాన్ని చూస్తూ పదకొండు సార్లు శం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని పఠించండి. ఆ తర్వాత జమ్మి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయండి. పదకొండు సార్లు జమ్మి చెట్టును ముట్టుకోండి. అసలు ఈ ప్రాసెస్ అంతా కూడా చేయలేని వారు జస్ట్ జమ్మి చెట్టును ముట్టుకోండి చాలు. అలా జమ్మి చెట్టును ముట్టుకున్న తర్వాత కాసేపు ఆ చెట్టు దగ్గర కూర్చొని తర్వాత తిరిగి ఇంటికి వచ్చేయండి. జమ్మి చెట్టు పొలాల దగ్గరే ఉంటాయి లేదా దేవాలయాల్లో ఉంటాయి. మీకు ఎక్కడ జమ్మి చెట్టు కనిపించినా ఇప్పుడు మనం చెప్పుకునే విధానంగా చేయండి. ఇలా చేస్తే మీకున్న శని దోషాలు, రాహుకేతు దోషాలు, నవగ్రహ దోషాలు పోతాయి. కోట్లకు పడగలెడతారు. మీ జీవితం మారిపోతుంది. జమ్మి ఆకులంటే శనిదేవుడికి చాలా ఇష్టం. జమ్మి చెట్టు ఆకులను శమీపత్రం అంటారు. జమ్మి చెట్టు భారతీయులకు కొత్తేమీ కాదు. భారత ఉపఖండంలో ఈ వృక్షం ఉద్భవించింది. జమ్మి చెట్టు ఎలాంటి ప్రాంతాల్లోనైనా సరే త్వర త్వరగా పెరుగుతుంది. నీటి లభ్యత పెద్దగా లేకపోయినా చాలా తక్కువ కాలంలో పెరిగేస్తుంది. అందుకే దాదాపు ఎడారి ప్రాంతమైన రాజస్థాన్ మొదలుకొని వర్షపాతం తక్కువ ఉండే తెలంగాణ ప్రాంతం వరకు ఉండే ప్రజలకు జమ్మి చెట్టు గురించి బాగా తెలుసు. పట్నం వాసులకు జమ్మి చెట్టు గురించి పెద్దగా తెలియకపోవచ్చు. కానీ రైతులకు, గ్రామీణ ప్రాంతాల ప్రజలకు జమ్మి చెట్టు అంటే ప్రాణం. జమ్మి చెట్టు కొమ్ములు, ఆకులు చాలా బాగా ఉపయోగపడతాయి. చెట్టులోని ప్రతి భాగాన్ని నాటు వైద్యంలో ఉపయోగ ఔషధాలకు వాడుతూ ఉంటారు. ఈ చెట్టు నుండి వచ్చే గాలి పీల్చిన మనం జమ్మి చెట్టు చెట్టు ప్రదక్షిణలు చేసిన ఆరోగ్యం బాగా ఉంటుందని పెద్దలు నమ్ముతూ ఉంటారు. అందుకే వినాయక చవితి పండుగ నాడు పూజించే ఏక విసంతి పత్రాల్లో జమ్మి పత్రాన్ని కూడా చేరుస్తూ ఉంటారు. పాండవుల అరణ్యవాసం వెళ్ళేటప్పుడు వారి యొక్క ధనస్సు, విల్లమ్ములు కదా మొదలగు ఆయుధములను వెళ్ళే దారిలోని జమ్మి చెట్టు మీద పెట్టి వారిని మరీ తిరిగి వచ్చే వరకు వాటిని కాపాడమని జమ్మి చెట్టుకు మొక్కి వెళ్తుంటారు. అలా అరణ్యవాసం ముగియగానే అదే చెట్టు వద్దకు వెళ్ళి పూజలు చేసి వారి వారి వస్తువులను తిరిగి తీసుకుంటారు. తిరిగి రాగానే కౌరవుల మీద విజయం సాధించి రాజ్యాధికారం సాధిస్తారు. జమ్మి ఆకుల నుండి పసరు తీసి దానిని పుల్లు ఉన్న చోట రాస్తే కుష్టి వ్యాధి సైతం నశిస్తుంది. కాబట్టి మీరు కూడా శని జయంతి రోజు జమ్మి చెట్టును ముట్టుకొని శుభ ఫలితాలను పొందండి. శనిదేవుడి అనుగ్రహంతో సకల సంతోషంగా జీవించండి. మనలో చాలామంది శనిదేవుని పేరు చెప్తే తెగ భయపడిపోతూ ఉంటారు. ఎందుకంటే శని ప్రభావం పడితే తమకు ఇబ్బందులు తప్పవని నమ్ముతూ ఉంటారు.
జ్యోతిష్యం ప్రకారం మకరం, కుంభం రాశులకు శనిదేవుడే అధి అధిపతిగా ఉంటాడు. హిందూ మత విశ్వాసాల ప్రకారం ప్రతి ఒక్క కర్మకు ఏదో ఒక ఫలితం ఉంటుంది. మంచి కర్మలకు మంచి ఫలితాలు, చెడు కర్మలు చేస్తే చెడు ఫలితాలు వస్తాయి. ఇవన్నీ సక్రమంగా సాగేలాగా శనిదేవుడే బాధ్యత వహిస్తాడు. శని కఠినమైన క్రమశిక్షణ, న్యాయం, నిజాయితీ లక్షణాలు కలిగి ఉండే వారికి శుభ ఫలితాలను ప్రసాదిస్తాడు. ఇవేవీ లేని వారిని మాత్రం కఠినంగా శిక్షిస్తాడు. శనిదేవుడు క్రమశిక్షణ, స్వీయ నియంత్రణతో సంబంధం కలిగి ఉంటాడు. స్వీయ క్రమశిక్షణ సూత్రాలను అనుసరించే వారు శనిదేవుని ప్రతికూల ప్రభావాల నుంచి తప్పించుకోవచ్చు. అంతేకాదు సంతోషకరమైన జీవితాన్ని గడపవచ్చు. ఈ విషయంలో శనిదేవుడు చాలా ధర్మబద్ధంగా వ్యవహరిస్తాడు. శనిదేవుడు వైశాఖ అమావాస్య నాడు జన్మించాడు. దీనిని శని జయంతిగా జరుపుకుంటారు. ఈ రోజున కొన్ని పరిహారాలు చేయడం వల్ల శనిదేవుడి అనుగ్రహం పొందవచ్చు. ఈ రోజు నవగ్రహ ఆలయానికి వెళ్ళి శనిదేవుడికి నువ్వులు సమర్పించి నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే శని దోషాల తీవ్రత తగ్గుతుంది, శని అనుగ్రహం కలుగుతుంది. హిందూ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శనీశ్వరుడు నవగ్రహాల్లో ఒక గ్రహం. సకల జీవులకు ప్రత్యక్ష దైవం కాబట్టి సూర్య భగవానుడికి అతడి రెండవ భార్య ఛాయాదేవికి పుట్టిన సంతానం శని. ఆయనకు ఛాయాపుత్రుడు అనే పేరు కూడా ఉంది. జీవుల జాతక చక్రాలపైన తన ప్రభావాన్ని ఎలా చూపబోతున్నాడో అని నిరూపించడానికి ఆయన జననం అమావాస్య రోజు సూర్యగ్రహణంలో జరిగింది. శనికి మందగముడు అనే పేరు, అంటే అతి నెమ్మదిగా కదిలేవాడు అని అర్థం. ఇక శని జయంతి రోజు మీకు ఏ సమయంలోనైనా సరే కాకులు కనిపిస్తే ఏదో ఒక ఆహారాన్ని కాకి పెట్టండి. లేదంటే మీరు ఇంట్లో వండిన అవతల అన్నం గిన్నెల నుంచి కొంచెం అన్నం తీసి దానిలో కూర కలిపి రెండు ముద్దలుగా చుట్టి పైన కొంచెం నూనె పోసి, అంటే రెండు చుక్కలు నూనె పోసి ఆ రెండు అన్నం ముద్దలను ఆహారంగా పెడితే చాలా మంచిది. అలా ఆహారం పెట్టిన తర్వాత కాకి ఆ అన్నం తింటున్న సమయంలో మూడు సార్లు శం శనీశ్వరాయ నమః, శం శనీశ్వరాయ నమః, శం శనీశ్వరాయ నమః అని అనుకోండి. ఇలా చేస్తే కాకి సంతృప్తి పడుతుంది. కాకి సంతృప్తి పడితే శనీశ్వరుడు ఖచ్చితంగా మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. తద్వారా ఉండే శని దోషాలు కూడా పోతాయి. సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. దరిద్రాలు కష్టాలు పోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కాబట్టి శని జయంతి రోజు కాకులు కనపడితే తప్పక ఇచ్చిన పరిహారం చేసి మీ జీవితాన్ని మార్చుకోండి. అదే విధానంగా ఈరోజు మీకు నల్ల చీమలు ఎక్కడ కనిపించినా సరే కొంచెం పంచదారను వాటికి సమర్పించండి. ఈరోజు శని జయంతి కాబట్టి నల్ల చీమలు ఎక్కడ కనిపించినా లేదా మీ ఇంటి ఆవరణలో ఎక్కడైనా సరే నల్ల చీమలు కనిపిస్తే వాటికి కొంచెం పంచదారను సమర్పించండి. ఆ పంచదారను ఆ చీమలు స్వీకరించినట్లయితే రేపు మీకు త్వరలోనే అదృష్టం పట్టబోతుందని తెలుసుకోండి. జీవితంలో క్లిష్టమైన పరిస్థితులు ఎదుర్కొంటున్న వారు ఈరోజు శనిదేవుడికి పూజ చేస్తే మంచి శుభ ఫలితాలు ఉంటాయి.
ఈరోజు ఉపవాసం ఉండి శనిని ప్రార్థించటం వలన భక్తులను కష్టాలు బాధల నుంచి విముక్తులను చేస్తాడు శనిదేవుడు. అంతేకాకుండా దుష్ట చెడు ప్రభావాల నుంచి ఉపశమనం కలిగిస్తాడు. ఈరోజు నలుపు రంగు వస్త్రములను దానం చేస్తే మంచి జరుగుతుంది. అంటే నలుపు వస్త్రాలు, ఆవ నూనె లాంటివి దానం చేయాలి. ఈరోజు ఎవరి వద్ద నుండి ఇనుము, ఉప్పు, నువ్వులు, నువ్వుల నూనె చేతితో తీసుకోకుండా ఉంటే మంచిది. అలాగే వైశాఖ అమావాస్యతో కలిసి వస్తున్న శని జయంతి రోజు పొరపాటున కూడా కొన్ని పనులను చేయకూడదు. మరి ఆ పనులేమిటో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రోజున పొరపాటున కూడా చీపురు కొనకూడదు. ఈరోజు చీపును కొంటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఈరోజు వివాహము, గృహప్రవేశము, నామకరణము మొదలైన శుభకార్యాలు చేయకు చేయటం నిషిద్ధం. ఈ రోజున స్త్రీలను, వృద్ధులను, పేదవారిని అవమానించకూడదు. వీలైనంత ఎక్కువగా నేను పేదలకు సహాయం చేయాలి. ఈరోజు పొరపాటున కూడా సూర్యోదయానికి తర్వాత నిద్ర లేవకూడదు. అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవాలి. ఇలా ఈరోజు చేయకపోతే అది దరిద్రానికి సంకేతం. ఇలా నిద్రలేచి తలస్నానం తప్పకుండా చేయాలి. ఈరోజు తలస్నానం చేయకపోతే దరిద్రం పోతుంది. ఇలా తమలపాకు చేసే సమయంలో షాంపూలు ఏమీ వాడకుండా తల మీద నీటిని మాత్రమే పోసుకోవాలి. ఈరోజు షేవింగ్, గడ్డం వంటి చేసుకోవడము, గోర్లు కత్తిరించుకోవడం అస్సలు చేయకూడదు. ఇలాంటి పనులు ఎంత శక్తివంతమైన ఈ అమావాస్య రోజు చేస్తే దరిద్రం చుట్టుకుంటుంది. ఇలాంటి పనుల వల్ల భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. పూర్వం అమావాస్య రోజు మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి అల్పాహారం తీసుకునేవారు. ఎందుకంటే అమావాస్య రోజు రాత్రి ఆహారం భుజించటం అనారోగ్యానికి దారితీస్తుంది. ఇక ఈరోజు ముఖ్యంగా ఉదయం ఐదు నుండి ఆరు గంటల మధ్యలో, సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు గంటల మధ్య తలకు నూనె పెట్టకూడదు. ఈరోజు ఇలా చేస్తే దరిద్రం పడుతుంది. అదేవిధంగా పొరపాటున కూడా మధ్యాహ్నం నిద్రించకూడదు. దరిద్ర దేవత ఆహ్వానించినట్లవుతుంది అని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి శని జయంతి రోజు ఈ విధంగా చేసుకోండి. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండి శనిగ్రహం అను అందరిపైన ప్రభావం చూపకుండా ఉంటుంది.